మిత్రులారా, ఈరోజు నేను మనస్సు అనేటువంటి ఒక విషయంపై చర్చించదలుచుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు, ప్రతి నడవడిక, ప్రతి మూమెంట్, ప్రతి సెకండ్ మనతోనే ఉంటుంది, కానీ మనకు కనిపించదు. చాలామంది అంటుంటారు మనసాక్షి అని, మనసా వాచా కర్మేనా అంటారు, మనసున్న మనిషి అంటారు, మహనీయుడు అంటారు. ఏంటి అసలు మనసుకు ఈ కార్యక్రమాలకు ఉండేటువంటి సంబంధం ఏంటి? ఇది ఒక అగాధం, ఒక సముద్రం, అన్ని విషయాలు చర్చించుకోలేము. కాకపోతే కొంతవరకు మనసు ద్వారా మనం ఏం సాధించగలుగుతాం ఆలోచిద్దాం. ఆ రోజుల్లో చిన్నప్పుడు పాట వచ్చేది, మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదింతే. బాబా మనసులో కవి చాలా గొప్పగా రాశారు. మనసులో నవరసాలతో పాటు, నవరసాలు మీకు తెలుసు, నవరసాలతో పాటు జాలి, దయ, క్షమ, దుఃఖం అన్నీ చెలరేగేది, అనుభూతులు అన్నీ వాటి తాలూకు మొత్తం భారాన్ని మోసేది, ప్రతిస్పందించేది మనసే. మనలో భావోద్వేగాలు కానీ, అనుభూతులు కానీ, కోరికలు కానీ కలిగించేది మనసే. మన మంచికి కారణం మనసే, మన చెడుకు కారణం మనసే. ఏదైనా వస్తువు లేదా జీవరాశిపై ప్రేమ లేదా ద్వేషం కలిగించేది కూడా మనసే. మనిషి ప్రవర్తన వాడి మానసిక పరిస్థితిని బట్టి ఉంటుంది, అతని మానసిక పరిస్థితిని బట్టి ఉంటుంది మనసు. సనాతన ధర్మం ప్రకారం, మన హిందూ సనాతన ధర్మం ప్రకారం మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ మెదడులోనే ఉంటాయి. మెదడు మనస్సు, ఆత్మను అర్థం చేసుకోవడానికి ఒక ఆయుధం. న్యూరాలజీలో అదే నేర్పిస్తారు. ఇక మెదడు నిర్మాణంలోనే ఏదో అపూర్వ శక్తి ఉందని, ఆ మెదడు యొక్క కన్స్ట్రక్షన్లోని బట్టి ఏదో సుప్రీం పవర్ ఉందని ఈవెన్ చాలా సైంటిస్టులు కూడా భావిస్తారు. మన మనస్సును అల్లకల్లోలం చేసుకోవడానికి మన పాత్ర ఎలా ఉంటుంది అనుకుంటే, ఎప్పుడు ప్రశాంతంగా ఉండేందుకు మనం ఏం చేయగలగాలి? ఇప్పుడు ఈ టాపిక్ మీద నేను కొంతవరకే చెప్తాను. అందుకు నేను ఎంతవరకు యోగ్యుడంటే, I had an MA psychology, so నేను తప్పకుండా దీని గురించి కొంతవరకు చర్చించవచ్చు. ఒక పదం చెప్తాను, ఇంగ్లీష్ పదం, private self, public self. Private self అంటే ఇతరులు కనిపించకుండా, ఇతరులను వారి బయటపడకుండా మీ మనసులో ఉండేటువంటి భావాన్ని ప్రైవేట్ సెల్ఫ్ అంటారు. పబ్లిక్ సెల్ఫ్ అంటే అతడి కోసమే, వారి కోసమే మాట్లాడే తీరును పబ్లిక్ సెల్ఫ్ అంటారు. అంటే నేను నిద్రపోతూ ఉంటాం, ఎవడో వచ్చి తప్పు కొడతాడు, బాధ అయినా కూడా తప్పదు, చాలా ఇంపార్టెంట్ మనిషి రండి, అది పబ్లిక్ సెల్ఫ్. మనసులో అబ్బా ఏంట్రా వీడు నా నిద్ర చెడగొట్టాడు అనేది ప్రైవేట్ సెల్ఫ్. ఒకటి నచ్చకపోతే అయినా చూసి నవ్వడం అనేది పబ్లిక్ సెల్ఫ్. అందుకే కొంతమంది అలా బిహేవ్ చేయకపోతే ముక్కుసూటి అంటారు, అది కూడా అంత మంచిది కాదు. వీటన్నిటికీ బ్యాలెన్స్ చేయడమే మనస్సును నువ్వు కంట్రోల్ చేసుకోవడం. చాలామంది ఏం చేస్తారంటే, నా వల్ల కాదు అని తన బలహీనతలను హైలైట్ చేస్తాడు. కానీ తన బలహీనతను హైలైట్ చేయడం, తన బలహీనతకు బలహీనుడు కావడం, అది నీ యొక్క బలమే, నీ యొక్క బలహీనతనే. కొంతమంది క్యాజువల్లీ ఏదో మా ఇప్పుడు గీతలో రాసి ఉంది, జరిగింది మన మంచికే, అది మంచి కరెక్టే. ఏదైనా జరిగింది దాని మీద ఓ బాధపడ్డం ఏంటి, జరిగింది మన మంచికే, జరుగుతున్న మన మంచికే, జరగబోయేది మన మంచికే. ఇలా ఆలోచించి మనము మనకంటూ మంచి ఏం చేయగలుగుతాం, మన ద్వారా సమాజానికి చెడు ఏం జరగకూడదు. Can I control myself? Self realization, self discipline, self actualization, self controlling, అది ఎంతో అవసరం అండి. నిగ్రహం లేకపోతే మనిషి చాలా వరకు అంటారు కదా, తన కోపమే తన శత్రువు అని. నిగ్రహం లేకపోతే చాలా వరకు నష్టపోతూ ఉంటారు. ఒక చెప్తాను, నీ పర్సనాలిటీ నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు నీ మనసు ఒక డస్ట్బిన్ కాదండి. నీ మనసు ఒక డస్ట్బిన్ కాదు. ఎందుకు పెట్టుకోవాలి ఇవన్నీ నేను నా మనసులో? ఎన్నోసార్లు మీరు దీంట్లో చూసింటారు, వాట్సాప్లో, దీంట్లో దాంట్లో మెసేజెస్లో. మనసులో అంత కోపం, విద్వేషం, బాధ, అసూయ, తట్టుకోలేకపోవడం, ఎవరికైనా ఏదైనా లాభం వస్తే ఏదో రకంగా తను టీజ్ చేయడం అవసరమా? దేవుడు నాకు ఇష్టం ఉంటే తీసుకుంటా, లేకపోతే వదిలే, మరొకలే, నో ప్రాబ్లం. ఇంకొకటి, ఒక సమస్య వస్తుందండి, ఒక సమస్య వస్తుంది. ఆ సమస్యను నువ్వు పరిష్కరించగలిగేటికైతే ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ సమస్యను నువ్వు పరిష్కరించలేకపోయినా కూడా ఇంకేం చేద్దాం, చూస్తాను ఏది జరుగుతుందో అదే జరగని అని నిన్ను నీవు గట్టిగా నిర్ణయించుకోవాలి. ప్రేమించావు, నువ్వు ఏ దేవదాసు కావాల్సిన అవసరం లేదు. ఓకే, నా జీవితంలో ఎంతవరకు రాసింది, let us see భవిష్యత్తులో ఏం నేను తప్పు చేయకూడదు, ఒకవేళ తప్పు చేస్తే దాన్ని ఏ రకంగా సర్దిద్దుకోవడం. ఇదే మనిషి మనసు నిగ్రహం మనసుతో పాటు చేస్తున్నాడు. అతను ఏం చేస్తున్నాడు అతను తెలుసు. అన్నిటి నీ మనసు నీ కంట్రోల్లో పెట్టుకొని, నీ యొక్క బలహీనతలను కంట్రోల్లో పెట్టుకొని, yes let me survive in a proper way అని నీ పైన ఏవి కూడా తీసుకోకుండా, ఇతరుల గురించి ఆలోచించకుండా, ఇతరుల మంచి చెడుల గురించి నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా, ఒకసారి నువ్వు అలా జీవించి చూడు, ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. సో మనస్సు గురించి నేను డీప్గా పోవడం లేదని నాకు తెలుసు, అది ఒక చిన్న విషయం కాదు. నీ మనసు నీ కంట్రోల్లో పెట్టుకొని నీ ఆధీనంలో నువ్వు ఉంచుకుంటే చాలు. ఏదో సినిమాలో చూశాను, హిందీ సినిమాలో అంటాడు, ఏం చేస్తానంటే నన్ను నేను వెతుక్కుంటున్నాను అంటాడు. My అప్నే ఆప్కో ఢూంఢ్ రహా హూం, my కహా హూం, క్యా హో రహా హై. నిన్ను నువ్వు వెతుక్కో, నిన్ను నువ్వు అర్థం చేసుకో, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో. నీ గురించి నీకంటే ఎక్కువ వేరే వాళ్ళకి తెలియదు. నీ బలహీనత నీకే తెలుసు. నువ్వు తప్పు చేస్తున్నావా ఒప్పు చేస్తున్నావు అది నీ మనసుకు తెలుసు. నీ మనసుకు తెలిసినప్పుడు ఆ మనసును కంట్రోల్ చేసుకుని, ఆ మనసును కన్విన్స్ చేసుకుని ముందడుగు వేయడమే నీ యొక్క డ్యూటీ. దీనివల్ల భవిష్యత్తులో నీకు నష్టం జరగకూడదు, ఇతరులకు నష్టం జరగకూడదు. తానొప్పక ఇతరులు తప్పించుకుపోవడం ఇది. ఈ రకంగా జీవిస్తే భవిష్యత్తులో తప్పకుండా నీ గురించి ప్రజలు గొప్పగా అనుకుంటారు. ఫైనల్గా ఒక మాట చెప్తాను వినండి. నీవు మంచివాడివైతే ఇంకెవ్వరూ దాన్ని చెడుగా చిత్రీకరించలేరు. ఎస్, ఎన్ని రోజులు చిత్రీకరిస్తారు? సూర్యరశ్మిని ఆ అరచేత్తో ఆపగలుగుతారు? ఏదో ఓ రోజు నీ మంచితనం బయటకు వచ్చేస్తుంది. అట్ the same time నీవు చెడ్డవాడివైతే, నిన్ను నీవు దాచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే దాచవు, ఏదో ఒక రోజు ఆ చెడ్డతనం నీ యొక్క రియాలిటీ బయటకు వచ్చేస్తుంది, నీ పర్సనాలిటీ బయటకు వస్తుంది. కాబట్టి నీ ప్రతి కార్యక్రమం గురించి నీ మనసుతో నువ్వు చర్చించుకొని చేస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆలోచించండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.